హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, సెప్టెంబర్లో వరుస సెలవులంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సెప్టెంబర్లో ఏ ఏ రోజుల్లో సెలవులు ఉంటాయి స్కూళ్ళకు, కాలేజీలకు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక ముందుగా సెలవుల జాబితాలో ముందుగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం. ఇక ఈరోజు సాధారణంగా స్కూళ్ళు, కాలేజీలకు, ఆఫీసులకు సెలవు అయితే ఉన్న విషయం తెలిసిందే. ఇక అలాగే సెప్టెంబర్ 7వ తేదీ శనివారం గణేష్ చతుర్దశి సందర్భంగా దేశవ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలకు, ఆఫీసులకు సెలవు అయితే ఉంటుంది. ఇక మళ్ళీ అంటే తర్వాత రోజు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 8వ తేదీన ఆదివారం. ఇక ఆ రోజు కూడా సాధారణంగా స్కూళ్ళు, కాలేజీలకు, ఆఫీసులకు అయితే సెలవు అయితే ఉంటుంది. దీంతో వరుసగా 2 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. ఇక సెప్టెంబర్ 14వ తేదీన రెండో శనివారం సందర్భంగా చాలా స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులు సెలవు అయితే ఉంటున్న విషయం తెలిసిందే. అలాగే సెప్టెంబర్ 15వ తేదీన ఆదివారం వారాంతరపు హాలిడే. ఇక సెప్టెంబర్ 16వ తేదీన సోమవారం ఈద్ మిలాద్ సందర్భంగా దేశవ్యాప్తంగా హాలిడే ఉన్న విషయం తెలిసిందే. దీంతో వరుసగా అయితే 3 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. ఇక సెప్టెంబర్ 22వ తేదీన ఆదివారం ఈరోజు కూడా సాధారణంగా స్కూల్స్, కాలేజీలకు, ఆఫీసులకు అయితే సెలవు అయితే ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. ఇక సెప్టెంబర్ 28వ తేదీన నాలుగో శనివారం. ఇక ఈ రోజున కొన్ని స్కూల్స్, కాలేజీలు సెలవు, ఆఫీసులు కూడా సెలవు అయితే ఉంటున్న విషయం తెలిసిందే. అలాగే సెప్టెంబర్ 29వ తారీఖున ఆదివారం ఈ రోజున కూడా సాధారణంగా అన్ని స్కూల్స్, కాలేజీలకు, ఆఫీసులకు అయితే సెలవు ఉంటుంది. ఇక ఈ విధంగా దాదాపుగా 9 నుంచి 10 రోజుల పాటు అయితే సెప్టెంబర్లో సెలవులు అయితే రానున్నాయి. మొత్తం మీద ఈ సెప్టెంబర్ నెలలో 5 ఆదివారాలు, రెండో శనివారం, నాలుగో శనివారం, వినాయక చతుర్దశి, అలాగనే ఈద్ మిలాద్ పండుగలతో కలిపి మొత్తం మీద దాదాపు 9 రోజులు స్కూల్స్, కాలేజీలకు సెలవులు అయితే రానున్నాయి. అలాగే కొన్ని అనుకోని బందులు, భారీ వర్షాలు వస్తే స్కూల్స్, కాలేజీలకు సెలవులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద స్కూల్స్, కాలేజీల విద్యార్థులకు సెప్టెంబర్ మాసం అంతా సెలవులే సెలవులు.